అటు నుంచి అటు నుంచి.
ಹೋಟೆಲ್ ಐತೆ ನಿಂದು. ಮಲ್ಲೆ ನೋಡಿ ನೋವು ನೋಡ್ಕೊಂಡು.
అందరికీ జై భవాని, అందరు మంచిగా ఉండాలి. ఆ, తమ్ముడు గతంలో నా బర్త్డేకి వచ్చిండు. ఆ, అన్న ఇట్లా నేను షాప్ ఓపెన్ చేస్తున్నా ఇది అది అంటే, ఆ, తమ్మునికి చెప్పిన ఆ రోజే రాత్రి నేను ఖచ్చితంగా వస్తా అని చెప్పిన. నిన్న కొన్ని కొన్ని పూజా కార్యక్రమాల నిన్న రాలేదు, కానీ ఇవాళ వచ్చిన. ఆ, ఇద్దరు మన ఇద్దరు తమ్ముళ్ళు కలిసి ఓపెన్ చేసిర్రు. మీరు అందరు ఖచ్చితంగా ఫేమస్ ఫ్యాషన్ హబ్కి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి చూడుర్రి ఎట్లున్నాయి, ఏ రేట్లు ఉన్నాయి. ఎందుకంటే తమ్ముళ్ళు ఇట్లా అదే స్థాయి నుంచి వచ్చిర్రు, కింది స్థాయి నుంచి వచ్చిర్రు. ఒక షాప్ పెట్టినప్పుడు మనం అందరం సపోర్ట్ చేయాలి. ఖచ్చితంగా చూడుర్రి, ఆ, మీ ఇద్దరికి సపోర్ట్గా ఉండరు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీ మీకు ఎంత బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్లోనే సెట్ చేస్తారు. ఖచ్చితంగా మీరు అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నా. జై జవాన్,
సో అన్న, మనమైతే గతంలో చిన్నగా షాప్ పెట్టినాం. ఆ షాప్ పెడితే చాలా మంది మనకు సపోర్ట్ చేసారు. వాళ్ళ సపోర్ట్తోనే ఇప్పుడు మంచిగా పెద్ద బ్రాండ్ అనేది ఓపెన్ చేసినాం. మన దగ్గర మిడిల్ క్లాస్ వాళ్ళు గిట్ట బ్రాండెడ్ షర్ట్ చేసుకునే స్థాయిలు ఉన్నాయన్న. ప్రైజులు కూడా లో బడ్జెట్లో ఉంటాయి. ఎవరైనా ఇంకా రాకపోతే మన చుట్టుపక్కల నారాయణఖేడ్ చుట్టుపక్కల ఉన్న ఎవరు అందరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన అన్న గిట్ట వచ్చిండు, చూసిండు. సరే, ఎన్ని- ఎట్లున్నాయన్న ఒకసారి షర్ట్ చేయాలి.
చెప్తున్నా కదా, ఇప్పుడు అందరికీ ఉంటుంది ఇవి వేసుకోవాలి అవి వేసుకోవాలని. నేను చూడంగానే నేను అన్న మంచిగా ఉన్నాయి బట్టలు అని. ఎందుకంటే ఆ, కొన్ని జాగాలలో పోతే ఇంత రేట్ అంత రేట్ అంటారు. సో ఆ బ్రాండ్ వేసుకోకుండా మనకు తగ్గట్టు బ్రాండ్ అయితే ఇక్కడ ఉన్నాయి. నేను ఇట్లా చూపిస్తాను మీకు తర్వాత. మీరైతే ఒకసారి వచ్చి విజిట్ చేసి ఎట్లున్నాయో మీరు చేయరు. అంతకుముందు పెట్టినట తమ్ముడు నాకు ఇప్పుడే చెప్పిండు. ఒకసారి అయితే మీరు విజిట్ చేసి చూడు ఎట్లున్నాయో.
సో గైస్, ఈ దసరాకైతే పెద్దగా ప్లాన్ చేసి పెద్దగానైతే ఓపెన్ చేసినాం. మరియు మన పల్లవి ప్రశాంత్ అన్న అయితే వచ్చిండు మన షాప్కి, మంచిగా ఉన్నాయని చెప్పిండు, అన్న కూడా చెప్పిండు.
ఎటు పోయిండు మా అన్న?
ఈరోజు ఫేమస్ ఫ్యాషన్ హబ్ రీఇనోవేషన్కి మన పల్లవి ప్రశాంత్ అన్న రావడం చాలా సంతోషం.
ఉన్నాడా కింద?
దాంతోపాటు మమ్మల్ని కూడా పిలిచారు. లోకల్ ఎమ్మెల్యే నిన్న వచ్చిపోయిండు, అన్న ఈరోజు బిజీ ఉండే. లోకల్ ఎమ్మెల్యే మన ఎంపీ సురేష్ షెట్కర్ గారు, నాగేష్ షెట్కర్ గారు వీళ్ళందరూ వచ్చి విజిట్ చేశారు. సో అందరు చెప్పారు మా సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుంది అని చెప్పేసి. సో చాలా thanks అని చెప్పినాం అన్నకు కూడా. సో తమ్ముడు సిమోన్ చిన్న ఆ, చిన్నగా పెట్టిండు షాపు, లో స్థాయి నుంచి వచ్చిండు. మీరు అందరు సపోర్ట్ చేయడం వల్ల ఇప్పుడు పైకి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ కూడా ఎక్స్చేంజ్ చేసాం. సో ఇంకా మీరు సపోర్ట్ చేస్తే మా తరపు నుంచి మీకు బెస్ట్ ఆఫర్స్ అనేవి ఇస్తాం. నారాయణఖేడ్లో చాలా లో ప్రైస్లో అంటే మన షాపే ఉంది, అది చెప్పే అవసరం లేదు, అందరికి తెలుసు. ఇక నిన్న ఏ స్థాయిలో సపోర్ట్ చేస్తారు అనేది అర్థమైపోయింది. నిన్న నిన్న చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. నిన్న చాలా కలెక్షన్స్ వచ్చినాయి. సో ఇంకా మంచి మంచి మెటీరియల్, మంచి మంచి బ్రాండ్స్ కూడా మేము అవైలబుల్లో మీకు తెస్తాం. సో ఇంకా ఇంకా మంచి మంచి బ్రాండ్లు కూడా తెస్తాం. ఇప్పుడు ఏంటంటే ఈ స్పెషల్లీ ఈ దసరా దసరా ఆఫర్స్ కూడా మేము మెన్షన్ చేస్తాం. రేపటి నుంచి చాలా ఆఫర్స్ ఉన్నాయి. రేపు కూడా ఇంకా స్టాక్ వస్తుంది. మీరు మీరు ఇట్లానే సపోర్ట్ చేయండి. దసరా షాపింగ్కి అందరు రండి. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముందుగా మీరు రండి, మీకు ఆఫర్స్ మంచి మంచి మెన్షన్ చేస్తాం. ఈ ఈ ఓపెనింగ్కి అన్న రీ ఇన్నో రీ ఇన్నోవేషన్కి పల్లవి ప్రశాంత్ అన్న రావడం కూడా చాలా సంతోషం మాకు. Thank you అన్న.
చూసి కదా, షాపింగ్ చేసినాం. మీరే చెప్తారు బట్టల క్వాలిటీ ఎట్లా ఉంది. ఖచ్చితంగా ఒక స్థాయి నుంచి, ఇక్కడ స్థాయి నుంచి, కింది స్థాయి నుంచి మీదకి వచ్చిన వాళ్ళకు ఖచ్చితంగా మనం సపోర్ట్ చేద్దాం. మనం అందరం సపోర్ట్ చేద్దాం.
కౌంట్ చేయి.
మనం అందరం ఉంటేనే ఆ, ఇంకా కష్టపడేటోళ్ళు ఇంకా ముంగటికి వెళ్తూ ఉంటారు. మీరు ఖచ్చితంగా మీరు అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you so much. జై జవాన్, జై కిసాన్. మర్చిపోకండి, అది ఒక famous fashion hub.
Famous fashion.
Thank you so much.